కులం పేరు మాదిగే కానీ చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నాం కదా. ఈ దేశ కుల వ్యవస్థలో షెడ్యూల్ కులాల పేరుతో మేము చదువుకునేటప్పుడు సర్టిఫికెట్ తీసుకున్నా, లేదా స్కాలర్షిప్ కోసం సర్టిఫికెట్ తీసుకున్నా, ఏం తీసుకున్నా కూడా కులం పేరు వచ్చినప్పుడు మాదిగే పెడుతున్నాం. కానీ సమాజంలో మాదిగని చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నాం కదా. ఏ కులానికైతే మనం చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నామో ఆ పేరుకే గుర్తింపును, గౌరవాన్ని తీసుకురావాలంటే మాదిగని పెట్టుకోవడమే ముందుకు రావాలని చెప్పి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనే పేరు వచ్చింది. ఆ మాదిగ అనే సంఘం పేరు పెట్టడమే కాదు, మనం కూడా ఆ పేరుతోనే పిలువబడాలి. అది కులతత్వానికి దారితీస్తుందని ఎవరన్నా అంటే నేను ఒప్పుకోను. కానీ అది ఖచ్చితంగా ఈ దేశంలో మేము గొప్పోళ్ళము అని చెప్పి ఆ కులంలో పుట్టి అనుకునేటోళ్లకు మేమేం తక్కువ కాదని చెప్పుకోవడం కోసమే మందకృష్ణ పక్క మాదిగ పెట్టుకోవాల్సి వచ్చిందనేసి కూడా మీరు మర్చిపోద్దని సార్ అనుకో.
పేరు చివర కులము కత్తి గట్టి అవమాన భారాలు అదిమి పట్టి తల ఎత్తి చూస్తేలే కదిలే మాదిగా కులముకే గౌరవం తెచ్చినాడు. ఓహో అణచబడ్డ బతుకులాయుధమే మంద కృష్ణ మాదిగా, ఎగిసి పడే నిప్పుల కొలిమే మంద కృష్ణ మాదిగా.
అణచబడ్డ బతుకులాయుధమే మంద కృష్ణ మాదిగా, ఎగసి పడే నిప్పుల కొలిమే మంద కృష్ణ మాదిగా.